మీదికి ఎవడు రాడు. ప్రభువు నీకు తోడై ఉండాలి. ప్రభువు నీకు మరి తోడుగా ఉండి నీకు హాని చేయాలని నీ యొద్దకు ఎవరు రాకుండా ఉండాలంటే నువ్వు ప్రార్థన చేసేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలని ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అక్కడ బోధించడానికి కానీ, ప్రార్థించడానికి కానీ, సువార్త చెప్పడానికి కానీ వీలు లేదు, అవకాశం లేదు, సమయం లేదు, నువ్వు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో అనేటువంటి సందర్భం అక్కడ ఉంటుంది. అందుకనే ఎప్పుడైతే ప్రభువు తోడుగా ఉన్నాడో, ఎప్పుడైతే ప్రభు యొక్క ధైర్యం అతను పొందుకున్నాడో, ఇక్కడ అన్నాడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడు అనేటువంటి ధైర్యంతో అతను నింపబడ్డాడో, అప్పుడు అతను సముద్రం మీద 6 నెలలు అక్కడ నివసించడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కార్యం అక్కడ జరిగించడం జరిగింది. నీ జీవితంలో కూడా ఏదైతే జరగదు అని నువ్వు అనుకుంటున్నావో, ప్రభు నీకు తోడుగా ఉండి నీ వద్దకు హాని చేయాలని చూసిన ప్రతి ఒక్కరిని నీ వద్దకు రానికుండా ఉండడానికి ప్రభు నీకు ప్రార్థన అనేటువంటి ఆయుధం ప్రభు నీకు ఇచ్చాడు. అందుని బట్టి మనం ఏం చేయాలి? ఎవరు కూడా మన వద్దకు హాని చేయడానికి రాకుండా ఉండడానికి ప్రార్థన యోధులుగా మనం నిలబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే నేను నిన్న ఒక సహోదరితో మాట్లాడేటప్పుడు కూడా ఈ మాట చెప్పాను. గత 5-6 సంవత్సరాల క్రితం లేదా 10 సంవత్సరాల క్రితము మన సంఘంలో కానీ ఎక్కడ సంఘంలో సాక్ష్యం చెప్పేటప్పుడు ఎలా చెప్పేవారంటే, ప్రార్థన ద్వారా నాకు స్వస్థత కలిగింది అని చెప్పేవారు. ఏం చెప్పేవారు? ప్రార్థన ద్వారానే నాకు స్వస్థత కలిగింది, లేదా వాక్యము ద్వారా నాకు విడుదల కలిగింది అని చెప్పేటువంటి వారు. కానీ ఈ రోజుల్లో ఏం చెప్తున్నారు? ప్రవచనాల ద్వారా నాకు కలిగింది అంటున్నారు. ప్రవచనాలు నమ్ముతున్నారు. మన దగ్గరికి విజయ్ జోసెఫ్ అయ్య గారు వచ్చారు హైదరాబాద్ నుంచి. ఇక్కడ నిలబడి ఒక మాట చెప్పాడు, గుర్తుందో లేదో మీకు. స్టార్టింగ్ మాట ఒకటే మాట అన్నాడు, ప్రవచనాలు నిరర్థకమైనవి, దేవుని యొక్క వాక్యము జీవ జలముల వలె ఉన్నది, జీవాహారమైనది అని చెప్పిండు. ఆ మాట మీకు గుర్తుందో లేదో, నాకు ఎమ్మటే నేను ఆ మాట పలకానే నేను ఎమ్మటే ఫిక్స్ అయిపోయాను. ప్రవచనాలు అనేవి నిరర్థకమైనవి, అవి కొద్ది కాలంగా ఉంటాయి. కానీ దేవుని యొక్క వాక్యము జీవమైనది, జీవాహారమైనది, అది ఎప్పుడు నీలో ఉంటుంది. ప్రార్థన ఎప్పుడు నీలో ఉంటుంది, వాక్యం ఎప్పుడు నీలో ఉంటుంది. ప్రవచనం ఉంటుందా అండి? ప్రవచనం ఉండదు. కాబట్టి మనం ఎలా ఎదగాలి? వాక్యములో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. విజయ్ జోసెఫ్ అయ్య గారు మాత్రమే కాదండి, నేను చాలా ప్రవచనాలు చెప్పే ప్రతి అయ్యగారిని చూశాను. బెంగళూరు నుంచి వచ్చినటువంటి బాబురాజు అన్నయ్య కూడా అదే మాట చెప్పాడు. ఫస్ట్ వాళ్ళు చెప్పే మాట అదే, ప్రవచనాలు యథార్థకమైనవి, వాక్యమే జీవమై ఉన్నదని.
జీవాహారమైన వాక్యమే ఇంపార్టెంట్. వాక్యానికి ఎక్కువ ఇంపార్టెంట్ చేయాలి. నీకు బలహీనంగా ఉన్నప్పుడు, అనారోగ్యం వాక్యం చదువు. అప్పుడు వెనకట్ల ఏం చేసేది? ప్రవచనాలు రానప్పుడు వాక్యం తీసి చదివేది. అప్పుడు ఏమైంది? మనకి బలం వచ్చేది, ధైర్యం వచ్చేది, దాన్ని ఎదిరించేటువంటి శక్తిని మనకు వచ్చేది.
లైవ్ అవుతున్నా చూడు, లైవ్ అవుతుంది.
ఇప్పుడు రావట్లేదు. అంటే ఏం చేస్తామంటే ఎదుటి వారి మీద ఆధారపడుతున్నాం.
చాలా
నీ విశ్వాసాన్ని పక్క పెడుతున్నావు, నీ ప్రార్థనా శక్తిని పక్క పెడుతున్నావు, నీ వాక్యం చదివినటువంటి జ్ఞానమును పక్క పెడుతున్నావు. దేని మీద దేన్ని వెంటాడుతున్నావు? ఎదుటి వారిని వెంటాడుతున్నావు.
చూడన్నా
వాళ్ళ ద్వారా వస్తుంది, వాళ్ళ ద్వారా వస్తుంది.
నా దాంట్లో
ఎవరి ద్వారా కలగదండి? నీలో విశ్వాసం లేకపోతే ఎవరి ద్వారా స్వస్థత కలగదు.
నేను పెడతానా
దేవుని యొక్క వాక్యం ఏమైనా సెలవిస్తుంది? విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునని రాయబడి ఉన్నది. అంతేలే కానీ దైవజనుడి ప్రార్థన రాయలే. రాసిందా? నీ తోటి సహోదరుడి ప్రార్థన రాసిందా? నీ స్నేహితుడి ప్రార్థన రాసిందా? ఏం రాసింది అక్కడ? విశ్వాస సహితమైన ప్రార్థనే రాసింది. నీ విశ్వాసం లేకపోతే, నేను చెప్తున్నా, నీకు విశ్వాసం లేకపోతే ఎవ్వరి ద్వారా నీకు కార్యం జరగదు.
ఆ స్టాండ్ స్టాండ్ ఏమంటే అవ్వదు.
నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసమే నిన్ను బలపరుస్తుంది, నీ విశ్వాసమే నిన్ను ధైర్యపరిచింది, నీ విశ్వాసమే ఆ ప్రార్థనలో ఎదగడానికి ముందు కొనసాగింది.
లైక్ కొట్టు. కామెంట్లు ఏందన్నట్టు
అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రికలో 1వ అధ్యాయం 2వ వాక్య భాగం అంటారు,
నన్ను భయపడుతున్నావు ఏమో.
తిమోతి, నీ విశ్వాసమును బట్టి యేసుక్రీస్తు యొక్క ప్రభుల వారి నుండి కృప, కనికరం, సమాధానము నీకు కలుగును గాక అని రాయబడి ఉంటుంది అక్కడ.
దేవునికి
తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ వాక్య భాగంలో చదవండి ఒకసారి, గట్టి చదవాలి.
తెచ్చిన
విశ్వాసమును బట్టి
నిజమైన కుమారుడు
నా నిజమైన కుమారుడు వగు తిమోతి, నీకు శుభమని చెప్పి రాయినది ఏమనగా, మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి ఏం కలిగిందట?
శుభమని చెప్పి వ్రాయినది తండ్రి అయిన దేవుని మన ప్రభువైన క్రీస్తు యేసు కృపయు కనికరమును
కృపయు కనికరము సమాధానము నీకు కలుగును గాక.
సమాధానమును.
ఆమేన్, హల్లెలూయా. ఏమంటాడు దేవుని బిడ్డలారా? అక్కడ ప్రవచనం ద్వారా నీకు కృప కలిగిందని చెప్పలే, ప్రవచనం ద్వారా నీకు సమాధానం కలిగిందని చెప్పలే, ప్రవచనం ద్వారా నీకు కనికరం కలిగిందని చెప్పలే. దేని ద్వారా చెప్పినగా? విశ్వాసం బట్టి అన్నాడు. ఎవరిని? తిమోతితో అంటున్నాడు పౌలు, నా ప్రియ కుమారుడు అన్నాడు తిమోతి, నీ విశ్వాసమును బట్టి, నీ విశ్వాసమును బట్టి నీకు స్వస్థత కలుగుతుంది.
తీయరా స్టాండ్ ఇయ్యరా శ్రీరామ్.
నీ విశ్వాసాన్ని బట్టి ప్రభు యొక్క కృప నీకు అనుగ్రహించబడుతుంది. నీ విశ్వాసాన్ని బట్టి ఆయన కనికరము నీ మీద చూపబడుతుంది. నీ విశ్వాసాన్ని బట్టి ప్రభు నీకు సమాధానమును కలుగజేస్తాడు.
నన్ను ప్రార్థించమని చెప్పినటువంటి ప్రతి ఒక్క సహోదరికి, ప్రతి ఒక్క సహోదరుడికి నేను ఒకటే మాట చెప్తా, బ్రదర్ లేదా సిస్టర్, నేను ప్రార్థిస్తా, నాకంటే ఎక్కువగా నువ్వు ప్రార్థన చేయాలి. నా ప్రార్థన ద్వారా మాత్రమే కాదు, నీ ప్రార్థన ద్వారా మీ కార్యం జరుగుతుంది. మనలో చాలా మంది సంఘ బిడ్డలు కూడా అదే మాట చెప్తాను. నేను చెప్పానా లేదా అండి?
చైన్ వస్తుంది.
అదే మాట చెప్తా. నీ ప్రార్థన ఉండాలి. మన సౌజన్య సిస్టర్ అంటుంది, అన్నయ్య మన ప్రార్థన బలం లేకపోతే మనం ఏం చేయలేము, గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే తీరుద్దా అండి? దానికి ఏమంటుంది మన చేతులు అడ్డుంటేనే ఆ గాలికి ఆ దీపం అనేది ఆరిపోకుండా ఉంటుంది.
జరుగు.
కాబట్టి ప్రార్థన అనేటువంటి ఆయుధము నీలో లేకపోతే, విశ్వాసం అనేటువంటి ఆ యొక్క బలము నీలో లేకపోతే కార్యము నీలో జరగదు. ఎదుటి వారి మీద ఆధారపడడం మానేద్దాం. నీ మీద నువ్వు ఆధారపడాలి, నీ మీద నువ్వు ఆధారపడాలి, నీ విశ్వాసం మీద నువ్వు ఆధారపడాలి, నీ ప్రార్థనా శక్తి మీద నువ్వు ఆధారపడాలి. అప్పుడే అపోస్తలుడైన పౌలు తిమోతితో ఏమన్నాడో ఆ మాట ప్రభు నీకు తెలియజేస్తాడు. నీ విశ్వాసాన్ని బట్టి నీ కృప, కనికరము, సమాధానము నీకు అనుగ్రహించబడుతుందని ఈ వాక్య భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే రీతిగా దేవుని యొక్క వాక్య భాగంలో కీర్తన గ్రంథము 37వ కీర్తన 34వ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. 37వ కీర్తన 34వ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము,
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము,
ఆయన మార్గమును అనుసరించుము,
నీవు ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును అంటున్నాడు.
భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించు.
హల్లెలూయా. ఆయన నిన్ను హెచ్చిస్తా అంటున్నాడు. ఎలా హెచ్చిస్తారంటే ఈ భూమిని స్వతంత్రించుకునేలా, అంటే నీకు కావలసింది సమృద్ధిగా ప్రభు నీకు ఇస్తా అంటున్నాడు. ఎప్పుడు? యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లయితే. యెహోవా కొరకు ఎప్పుడు కనిపెట్టుకుని ఉండాలి? రేయి మొదటి జామున కనిపెట్టుకుని ఉండాలి. అప్పుడు ప్రభు చూస్తున్నాడు. ప్రభు రహస్యమందున్న ప్రభు అప్పుడు నిన్ను చూస్తాడు. అప్పుడు ప్రభు చూసినప్పుడు అప్పుడు నీ ప్రార్థనా శక్తిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి నీకు కృప, కనికరం, సమాధానము, భూమిని స్వతంత్రించినటువంటి అటువంటి దీవెన ప్రభు నీకు అనుగ్రహిస్తుందని ఈ వాక్య భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చివరిగా దేవుని యొక్క వాక్య భాగంలో 121వ కీర్తన 7వ వాక్య భాగాన్ని మనం చదువుకుని ముగించుకుందాం. 121వ కీర్తన 7వ.
యెహోవా నిన్ను కాపాడు.
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఆయన నీ ప్రాణమును
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను.
నీ రాకపోకలు కాపాడు.
ఇది మొదలుకొని, ఏది మొదలుకొని? నువ్వు ప్రార్థించినటువంటి సమయం మొదలుకొని, నువ్వు ఎప్పుడైతే రేయి మొదలు జామున ఉదయాన్నే లేచి నువ్వు ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థించినటువంటి ఆ సమయము మొదలుకొని ప్రభు నీ రాకపోకలందు నీకు తోడుగా ఉండి నడిపించునుగాక.
ఇక్కడ అంటున్నాడు, ఆయన నీ ప్రాణమును కాపాడాలి అంటున్నాడు. నీ ప్రాణమును కాపాడాలి, మీ పిల్లల్ని ప్రాణాలను కాపాడాలి, నీకు క్షేమకరమైనటువంటి రోజులు ప్రభు నీకు అనుగ్రహించాలి, నీ యొక్క దుఃఖమును సంతోషకరముగా మార్చాలి. ఇవన్నీ కూడా నీ యొక్క జీవితంలో, నీ కుటుంబంలో, నీ యొక్క జీవిత యాత్రలో జరగాలంటే నువ్వు ప్రార్థించేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డ, మీరందరూ చాలా మంచి ప్రార్థనా పరులు, ప్రార్థన ఆసక్తిగా ఉన్నటువంటి విశ్వాసులు. మీరందరూ చాలా మంచి ప్రార్థనలు మీ దగ్గర. ఆ ప్రార్థనని మీరు వెనకడుగు వేయకండి, ప్రార్థనలో ముందు కొనసాగండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం 21వ వాక్య భాగం చదువుకొని మనం ముగించుకుందాం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం 21వ వాక్య భాగం నుంచి.
దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను.
దుష్టుల చేతుల నుండి నిన్ను విడిపించెదను,
బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను.
బలాత్కారుల చేతుల నుండి నిన్ను విమోచించెదను. హల్లెలూయా. దుష్టుల చేతుల నుంచి నిన్ను విడిపిస్తా అంటున్నాడు. మనం ఎవరి చేతిలో ఉంటున్నాం? కొన్ని కొన్ని సందర్భాల్లో దుష్టుల చేతిలోకి వెళ్ళిపోతున్నాం. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అప్పుడు ఆ దుష్టుల చేతిలో నుంచి ప్రభు నిన్ను విడిపిస్తా అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు నడవలసిన మార్గమున ప్రభు నిన్ను నడిపించాలన్నా, ప్రభు నువ్వు ఆ యొక్క అపాయము నుంచి, ఆ యొక్క 6 బాధల నుంచి నువ్వు విడిపించబడాలన్నా, ఏడో బాధ నీ యొద్దకు వచ్చినప్పుడు ధైర్యముగా ఉండాలన్నా, మరణ ఆ యొక్క బంధకము నుంచి నువ్వు తప్పించబడాలన్నా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ యొక్క దుఃఖము దేని నిమిత్తమైతే మీరు దుఃఖిస్తున్నారో, దేని నిమిత్తమైతే మీరు కన్నీరు కారుస్తున్నారో అవన్నీ కూడా తీర్చి సంతోషకరముగా మీ జీవితము తీర్చబడాలి, మార్చబడాలన్నా కానీ, మరి నీకు ఏ హాని కలగకుండా, ఎవరు నీ యొద్దకు వచ్చి హాని చేయకుండా ఉండాలన్నా కానీ, మరి నిన్ను భూమిని స్వతంత్రించుకునేలా ప్రభు నిన్ను ఆశీర్వదించాలనుకున్నా కానీ, ఆయన నీ ప్రాణమును, నీ పిల్లల ప్రాణమును, నీ కుటుంబమును కాపాడాలన్నా కానీ, దుష్టుడి యొక్క చేతుల నుంచి ప్రభు నిన్ను విడిపించాలన్నా కానీ, ఈ కార్యములన్నీ కూడా నీ జీవితంలో, నీ కుటుంబంలో జరగాలంటే కేవలం చేయవలసిన పని ఒకటే, రేయి మొదటి జామున లేచి ఆయన వైపు చేతులెత్తి ప్రార్థన చేయడం. ఆమేన్, హల్లెలూయా. నమ్మిన వారందరూ కూడా బిగ్గరగా చప్పట్లు కొడదామా? బిగ్గరగా చప్పట్లు కొడదామా? రేయి మొదటి జామున లేచి మనమందరం కూడా ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకున్నట్లయితే ప్రభువు నీ పట్ల కార్యం జరిగిస్తాడు. నా ప్రియ సంఘమా, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు మనకి తెలియజేసిన మాట, రహస్యమును చూస్తున్న తండ్రికి నువ్వు మొరపెట్టు. ఆయన నిన్ను చూస్తున్నాడు, నిన్ను విమోచిస్తున్నాడు, నిన్ను విడిపిస్తున్నాడు, నిన్ను రక్షిస్తాడు. ఇక నుంచి అయినా రేయి మొదటి జాము లేచి ప్రార్థన చేయి. ఏమన్నాడు అక్కడ? నీ పసి పిల్లల కొరకై నువ్వు చేతులెత్తి నీ హృదయాన్ని కుమ్మరించు అంటున్నాడు. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఉంటుంది, మన పిల్లలు ఆశీర్వదించబడాలి, పిల్లలు బాగుండాలి, వారి జీవితాలు చక్కగా ఉండాలని మనకెంతో ఆశ ఉంటుంది. వారి కొరకే నువ్వు ప్రార్థన చేయి. వారి యొక్క జీవిత ప్రయాణం అంతా నీ చేతిలో ఉంది. ఆ బాధ్యత ప్రభు నీకు ఇచ్చాడు. కాబట్టి నువ్వు ఆ రీతిగా ప్రార్థించిన బిడ్డగా నువ్వు ఉందువు కాక. రేయి మొదలు జామున లేచి ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయుదువు కాక. నీ పసి పిల్లల కొరకే నువ్వు చేతులెత్తి యెహోవా వైపు చూసి కన్నీరు కార్చి ప్రార్థించుదువు కాక. ఇప్పుడు చదివిన వాక్య భాగములన్నీ కూడా జీవితంలో నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందాం. Thank you, Jesus. Hallelujah. స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధుడానికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం. జీవము కలిగిన దేవానికి స్తోత్రం. రక్షకానికి ప్రభువా, నిజమే తండ్రి, మీ ప్రార్థనలో వెనుకబడి ఉన్నాం. దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసి ప్రార్థన యోధులుగా మమ్మల్ని నిలబెట్టండి. ప్రార్థన పౌరులుగా మమ్మల్ని నిలబెట్టండి. ప్రార్థన శక్తిని మాకు దయచేయండి. రేయి మొదలు జామున లేచి ప్రార్థించేటువంటి కృపను అయ్యా నువ్వు మాకు అనుగ్రహించు. విన్నటువంటి వాక్యమును బట్టి మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ వాక్యము ప్రభు మా హృదయంలో భద్రపరచబడును గాక. ఈ వాక్యము మా హృదయంలో నాటబడును గాక. అది ఫలించు వృక్షము వలె అభివృద్ధి పొందును గాక. నిజమే తండ్రి, మేమందరం కూడా అయ్యా రేయి మొదలు జామున లేచి మేమందరం ప్రార్థించే బిడ్డలుగా మేము జీవించుదుము గాక. ఈ యొక్క దీవెనలన్నీ కూడా మేము పొందుకొందుము గాక. అయ్యా, ఈ వాక్యాన్ని సారము వచ్చి కృపను మా అందరికీ దయచేయండి. యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah, hallelujah. మంచిది. సమయంలో అందరం లేచి పెడితే పాట పాడుచుండగా కానుకలు సమర్పించుకొని ప్రభు నామమును మహిమపరచుకుందాం. అందరం లేచి పెడితే పాట పాడుచుండగా కానుకలు సమర్పించుకుందాం. ఈరోజు పాట పాడలేనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ముందుకు వచ్చి పాడవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.
అన్న సరే.
సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. అబ్రాహాము నడిగెను ప్రభువప్పుడు, ఇస్సాకుని అర్పణ ఏమనెను? అబ్రాహాము నడిగెను ప్రభువప్పుడు, ఇస్సాకుని అర్పణ ఏమనెను? నీ బిడ్డల సేవకు నీచెదవా? నీ బిడ్డల సేవకు నీచెదవా? నీవిచ్చెదవా? సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును.